రావాలి, ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి. జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద చిట్ట చివరిగా ప్రదర్శనిస్తున్నాయి. ఆ చివరి గమనించుకోవాలి, ఉండాలి. ఆహా ఆహా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, జీ కొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. జీ కొత్తపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, జీ కొత్తపల్లి. ఆహా, క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, కర్రతో పడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. ప్రస్తుతానికి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నాయండి. తట్ట అంటే త్వరగా చేయాలి. ఏడవ బహుమతి కైవసం చేసుకోవాలంటే ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని పదహైదు అడుగుల దూరాన్ని లాగాలి. ఏడవ బహుమతి కైవసం చేసుకోవాలంటే ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని పదహైదు అడుగుల దూరాన్ని లాగాలి. జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, జీ కొత్తపల్లి. ఉండాలి. ఆహా, జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, జీ కొత్తపల్లి. ఆహా, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, గమనించుకోవాలి. పోవాలి, ఇంకా పోవాలి, చూసుకోవాలన్నా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి. ఆహా, మీరు ఏడవ బహుమతి చేసుకోవాలంటే ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని పదహైదు అడుగుల దూరాన్ని లాగాలి. ఆరో బహుమతి కైవసం చేసుకోవాలంటే ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఆహా, త్వరగా చేయాలి మరి, అవకాశం ఉంటుంది మరి. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలని అనంతరెడ్డి గారు చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. జాలిరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి. లైన్ పూర్తిగా కావాలి, చూసుకోవాలి కమిటీ. లైన్ పూర్తిగా.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి వెనుకబడి ఏడవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని పదహైదు అడుగులు లాగితే ఏడవ బహుమతి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకోవచ్చు మరి. ఆహా, క్రమశిక్షణ పాటించాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఆహా, అబ్బా, ఐపీఎల్ సిక్స్లు పడుతున్నాయి ఇంకా. ఆహా, పోరాటం చేయాలి మరి. ఆహా, లైన్ చూసుకోవాలి, లైన్ పూర్తిగా చేయాలి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ముప్పై ఆరు సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి మళ్ళీ ఇటు చివరికి వచ్చి పదహైదు అడుగులు లాగితే ఏడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఆహా, అవకాశం ఉంది మరి. అయ్యా కొనడానికి అయ్యా నువ్వు బాబు మంచివాడు. ఇది కదండి, మూడు కొన్నాళ్ళు ఉపయోగించాలి. ఏమయ్యా సన్నీ, నీకు తెలియదా? క్రమశిక్షణ పాటించాలి. ఆహా, ఏకా సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి పదహైదు అడుగులు లాగితే ఏడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి పదహైదు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి పదహైదు అడుగులు లాగితే ఏడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఆరవ బహుమతి కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ప్రధాన మల్లారెడ్డి గారు దూరంగా ఉన్నారు. ఏమండి మల్లారెడ్డి గారు అట్లా రావద్దు. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి పదహైదు అడుగులు లాగితే ఏడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి పదహైదు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. చాలరెడ్డి వెంకటరెడ్డి గారు, చీకొత్తపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి పదహైదు అడుగులు లాగితే ఏడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి పదహైదు అడుగులు లాగితే ఏడవ బహుమతి ఒక్క చేతితో. ఆహా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్న రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్ లో పదహైదు అడుగులు లాగితే ఏడవ బహుమతి, అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఒక్క అడుగు లాగితే ఆరో బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఇటు ఈ రౌండ్ లో పదహైదు అడుగులు లాగితే ప్రస్తుతానికి ఏడో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఒక్క అడుగు లాగాలి. అవకాశం ఉంది మరి. అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఒక్క అడుగు లాగితే ఆరో బహుమతి అనంతరుడే అవకాశం ఉంది మరి. ప్రస్తుతానికి ఏడో బహుమతి కైవసం చేసుకున్నాడు. అటు చివరికి వెళ్ళి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి సమయం ఒక్క నిమిషము. అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఒక్క అడుగు కర్ర కర్ర తీసుకురా. అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఒక్క అడుగులు లాగితే ఆరో బహుమతి కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఒక్క అడుగు లాగాలి. ఒక్క చేతితో ఉంటుంది, ఒక్క చేతితో అవతల దూరంగా ఉండాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఒక్క అడుగు లాగాలి. లైన్ తీసుకోవాలి. ముప్పై సెకండ్లు తిరిగి ఈ రౌండ్ లో తొంభై ఒక్క అడుగు లాగితే ఆరో బహుమతి కైవసం చేసుకోవచ్చు. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. ఇరవై సెకండ్లు దూరంగా ఉండాలి. తొంభై ఒక్క అడుగు లాగాలి. ఈ రౌండ్ లో తొంభై ఒక్క అడుగు లాగాలి. పది సెకండ్లు తొంభై ఒక్క అడుగు లాగాలి. ఇరవై నాలుగు ఆరించు లాగి ఈ జత ఏడవ బహుమతి కైవసం చేసుకున్నాయి. కర్ర కర్ర.